Welcome to Q double nine news. నేను మీ శ్రీనివాస్. నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. ప్రాంతం ఏదైనా, వార్త ఏదైనా క్షణంలో మీ ముందుంచే ఏకైక న్యూస్ ఛానల్ మీ Q double nine news channel.
Vinayaka Chavithi సందర్భంగా విజయనగరం స్థానిక కోట జంక్షన్ వద్ద విజయనగరం యూత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పదిహేను వందల మట్టి వినాయక ప్రతిమలను ప్రజలకు ఉచితంగా పంపిణీ చేశారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలనే పూజించాలని, చెరువులు ప్రకృతిని కాపాడుకోవడమే మన బాధ్యతని, ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాలను పర్యావరణాన్ని ఎక్కువగా హాని చేస్తున్నాయని వారు పేర్కొన్నారు. పర్యావరణ హితాన్ని కోరుకునే ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలనే పూజించాలని విజయనగరం యూత్ ఫౌండేషన్ అధ్యక్షులు షేక్ ఇల్తామాస్ కోరారు. ఈ కార్యక్రమంలో విజయనగరం యూత్ ఫౌండేషన్ సభ్యులు అశోక్, సాయి, రాయల్ క్లబ్ శరత్, రఘు, రాము, విజయ్, రఘురామరాజు, వినయ్, సాయి, చేకూరి, శివ, కళ్యాణ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.